కాకినాడ జిల్లాలో ఎన్నికల ప్రచారానికి వెళ్లిన వైకాపా ఎమ్మెల్సీ అనంతబాబుకు నిరసన సెగ తగిలింది. దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేసి అంబేద్కర్కు దండేస్తావా అంటూ ఆగ్రహం వ్యక్తం కావడంతో ఎమ్మెల్సీ అనంతబాబు అక్కడి నుండి బైక్ పై పరారయ్యాడు.
కాకినాడ జిల్లా Prathipadu నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సుబ్బారావు తరపున ప్రచార బాధ్యతలు తీసుకున్న ఎమ్మెల్సీ అనంతబాబు ఎన్నికల ప్రచారంలో మంగళవారం ఈ సంఘటన చోటు చేసుకుంది. ధర్మవరం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసేందుకు ప్రయత్నించిన అనంతబాబును అక్కడ స్థానిక దళితులు తీవ్రంగా వ్యతిరేకించారు. దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసిన వ్యక్తి ఎమ్మెల్సీ అనంతబాబు అని, అటువంటి వ్యక్తి అంబేద్కర్కి పూలమాలలు వేసే అర్హత లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ తీవ్ర పదజాలంతో ప్రతిఘటించారు. ఆందోళన తీవ్రతను గమనించిన ఎమ్మెల్సీ అనంతబాబు అక్కడి నుంచి బైక్పై ఉడాయించారు.
దళితులు చెప్పిన ద్రోహితో దండ ఎత్తపోతే ఎవరికి నా కొడుకులారా ఎవరన్నా సరే అనంతబాబు అంబేద్కర్ దండ వేసే హక్కు లేదు. ఒక దళితులు చెప్పి ఇంటి ముందు మానేసుకొని తీసుకొచ్చి పేటలో తిప్పుతున్నారు మీరు. ఎలా పోతే దళితులు అంటే ఎవరికి ఏదో కొడుకు లెక్కలేదు. దళితులు చెప్పి అనంతబాబు, దళితులు చెప్పి ద్రోహిడు
దళితులు చెప్పిన ఒక వీరుడు. ఎస్సీ పేరు తిరగడానికి ఎంత ధైర్యం రే? ఒక ఎస్సీ అని చెప్పి అలా తిరుగుతా? ఎస్సీ అని చెప్పి అలా తిరుగుతా? ఎస్సీ అని చెప్పి నువ్వు ఎలా తిరుగుతా?